హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం బీరకాయ పప్పు చేసుకుందాం. బీరకాయ పప్పు అంటే ఎవరికి నచ్చుదండి? అందులో పప్పు అంటే ఎవరైనా వదులుతారా? అందులో వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆ పప్పు అబ్బా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నంచుకోవడానికి ఏదైనా ఉంటే ఇంకా సూపర్. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బీరకాయ తీసుకొని బీరకాయని పీల్ చేసేద్దాం పైది. ఆ తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా బీరకాయని మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకొని వాటిని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ రెండు టమోటాలు తీసుకుందాం. ఆ రెండు టమోటాలని అలా మీడియం సైజ్గా అలా అలా మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకుందాం. మరీ చిన్నగా చేసేస్తే పప్పులు మెత్తగా అయిపోతాయి కదా, బాగోవు. అందుకని మీడియం సైజ్గా కట్ చేసుకుంటే కొంచెం మనకి పప్పులో అవి కనిపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత మిర్చిని ఇలా చూపించిన విధంగా రౌండ్గా కట్ చేసుకోండి. అది మీ ఇష్టం. కొంతమంది మిర్చిని పొడవుగా వేసుకుంటారు, కొంతమంది ఇలా రౌండ్గా కట్ చేసి వేసుకుంటారు. మీకు నచ్చినట్టు వేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయని తీసుకొని ఇలా సేమ్ బీరకాయ టమోటాని మనం ఎలా కట్ చేసామో అదేవిధంగా మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసి వేసుకుందాం. నెక్స్ట్ నానబెట్టిన కందిపప్పుని కుక్కర్లో వేసుకుందాము. జస్ట్ పది నిమిషాలు నానబెడితే చాలు ఒక గ్లాస్ కందిపప్పుని. దాంట్లో ఈ కట్ చేసిన వెజిటేబుల్ పీసెస్ అన్నీ వేద్దాం. నేను గ్లాస్ పెట్టాను, ఎందుకంటే మా ఇంట్లో ఒక బుడ్డిగాడు ఉన్నాడు, వాడికి కారం తగిలితే తిండ కదా, అందుకని మిర్చి నచ్చని సపరేట్గా గ్లాస్లో పెట్టి పెట్టేస్తాను అనమాట నేను. ఇప్పుడు సరిపడంత పసుపు, వా వెజిటేబుల్స్ మునిగే మునిగే వరకు వాటర్ వేసుకోండి. అలా పప్పు కుక్కర్ మీద మూత పెట్టేసి ఇప్పుడు మనం దాన్ని గ్యాస్ మీద పెట్టేసేయండి. గ్యాస్ మీద పెట్టాక ఒక నాలుగు నుంచి ఐదు విజిల్లు వస్తే సరిపోతుంది. ఆ గాలి మొత్తం పోయిన తర్వాత మనం తీసి ఇలా మెత్తగా ఎనుపుకోవాలి. ఎనుపుకున్న ఎనుపుకునేటప్పుడు సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. ఆ చింతపండు కూడా దాంట్లో వేసి వెనపండి, మెత్తగా అయిపోద్ది. నేనేంటంటే మిర్చి సపరేట్గా ఎనుపుతాను, ఎందుకంటే బాబుకు తీసిన తర్వాత. చూడండి, మా బాబు మా బుడ్డిగాడికి కొంచెం పప్పు తీసి పెట్టుకుంటాను నేను పప్పు చేసినప్పుడల్లా, కారం లేకుండా. ఇప్పుడు నేను మిర్చి వేసి ఎనుపుకుంటాను, మీరైతే స్టార్టింగ్లోనే వేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు తాలింపు వేయాలి కదండి. ఒక చిన్న ప్యాన్ తీసుకొని గ్యాస్ మీద పెట్టుకోండి. పెట్టుకొని ఒక గంటితో ఆయిల్ వేసుకోండి. తెల్లుల్లిపాయలు వేయండి, బాగా టేస్ట్ వస్తుంది. వాటిని అవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దాంట్లో తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు గింజలు ఎండుమిర్చి వేగిన తర్వాత కరివేపాకు వేసుకోండి. బాగా చిటపట అన్న తర్వాత ఆ తా ఆ తాలింపు వేసిన వాటిని తీసుకెళ్ళి పప్పు కూరలో వేసేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి.